హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చామదుంప పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ చామదుంప పులుసులు వేడివేడి రాగి సంగటిలో కానీ రైస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా చామదుంపల్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులో పైన మట్టి అంతా ఉంటుంది కాబట్టి అర్ధగంట పాటు నానబెట్టి ఇవి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. చామదుంపలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి 10 నిమిషాల పాటు వీటిని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, చామదుంపలంతా మంచిగా ఉడికిపోయింది. ఇందులో వేడి నీళ్ళు తీసేసి నార్మల్ వాటర్ పోసుకొని దీనిపైన ఉండే పొట్టంతా మనం తీసేయాలండి. చామదుంపల్ని ఇలా ఉడికిచ్చి తీయడం వల్ల పొట్టు మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం రిమూవ్ చేసేయాలా. ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయిందో చూసారు కదా. ఈ విధంగా చామదుంపలన్నీ క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. మిగిలిన చామదుంపల్ని కూడా ఇదే విధంగా మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం కదా. ఈ చామదుంపల్ని మనం కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసెస్గా కాకుండా మరీ పెద్ద పీసెస్గా కాకుండా మీడియం సైజులో మనం వీటిని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే మనము గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటాలనంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే మెత్తగా అయ్యేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోవాలి. టమాటాల నుండి వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. అప్పుడు మెత్తగా మగ్గిపోతుంది కదా. అప్పుడు మనం ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలంతా ఆయిల్లోనే 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉండే ఘాటు అంతా పోయి మనకి కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చామ దుంపల్ని కూడా వేసుకొని ఆయిల్లోనే 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలంతా చామదుంపలకి పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది.
ఇందులో మనం చింతపండు గుజ్జునైతే పోసుకోవాలండి. చింతపండు గుజ్జు పోసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుతో పాటు చామదుంపల్ని 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. మనము చామదుంపల్ని బాగా మెత్తగా ఉడికించుకున్నామండి. కానీ చింతపండు రసంతో పాటు 10 నిమిషాల పాటు వీటినైతే ఉడికించుకోవాలి. చింతపండులో చామదుంపలు వేసిన తర్వాత చామదుంపలు కొద్దిగా గట్టి పడుతుంది. అందువల్ల 10 నిమిషాలు వీటినైతే మనము మంచిగా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వీటిని బాగా కలిపి మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికి ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. గ్రేవీ కూడా ఎంత తిక్కుగా వచ్చిందో చూడండి. ఈ విధంగా 10 నిమిషాలు వీటినైతే ఉడికించుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన చామదుంప పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ చామదుంప పులుసు రాగి సంగటిలో కానీ రైస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.